జై బోలో గణేష్ మహారాజ్కి జై. రేపే వినాయక చవితి, అందుకోసం పువ్వులు తీసుకొద్దామని కాళేశ్వరం మార్కెట్కి ఉదయాన్నే 5:30కు వెళ్ళాను. అమ్మమ్మమ్మమ్మమ్మ, మామూలుగా లేదండి బాబు. ఎంత రష్గా ఉందంటే అంత రష్గా ఉంది. అలాగే పువ్వులు కూడా చాలా కాస్ట్ ఉన్నాయి. చూడండి, జనాలు కుక్కి కుక్కి ఉన్నారు. మనం వెళ్ళామంటే అప్పడం అప్పడం అయిపోతాము. పొద్దున్నుంచి సాయంత్రంలోపు చపాతీ పిండి అయిపోతాం. అందుకని నేను 5:30కే వెళ్ళా. అప్పటికే జనాలు వచ్చేస్తున్నారు. ఈ మరువం పావు కేజీ 100. ఈ బంతి పూలు, పసుపు బంతి పూలు అయితేనేమో 150 రూపాయలు. కాషాయ బంతి పూలు అయితే కేజీ 120 రూపాయలు. ఇంకా గులాబీ పూలు అయితే నేను ఒక 100 రూపాయలు తీసుకున్నాను, 100 రూపాయలు అడిగి. ఇంకా వస్తూ వస్తూ కృష్ణమ్మ నది దగ్గర నుంచి వస్తూ వ్యూ చాలా బాగుంది. ఇంకా అక్కడ బండి ఆపి ఒకసారి సెల్ఫీ వీడియో తీసుకున్నాం. మనకు అసలే చాలా ఇష్టం కదా వీడియోలు తీసుకోవటం. ఎంత బాగుందో అండి. మిగిలినప్పుడు వేసవికాలం చూస్తే మొత్తం ఎండిపోయి నేల కనిపించే ఈ నది ఇప్పుడు చూడండి ఎంత ఉరుకులు పరుగుల మీద వెళుతుందో కృష్ణమ్మ. వరద నీరు ఎక్కువగా రావడంతో చాలా ఫోర్స్గా వెళ్తుందండి బాబోయ్, చూడ్డానికే భయం వేస్తుంది. కానీ సీనరీ మాత్రం సూపర్ ఉంది. ప్రకృతి, ఉదయాన్నే కొండలు, కృష్ణానది పరవళ్ళు, ఓ పక్కన కనకదుర్గమ్మ అమ్మవారి గుడి చూడండి. బాబా సూపర్ ఉందండి వ్యూ, నాకు బాగా నచ్చేసింది. అందుకే ఒక సెల్ఫీ వీడియో తీసుకున్నా. నాతో పాటు మీరు చూడండి. కృష్ణానది ఎంత బాగా పరుగులు పెడుతుందంటే చాలా స్పీడ్గా వెళుతుంది. అమ్మో, మొత్తం బ్యారేజీకి దగ్గరగా వచ్చేసాయి. ఆ గేట్లకి దగ్గరగా, చాలా దగ్గరగా వచ్చేసాయి నీళ్ళు. సూపర్ ఉంది వ్యూ అయితే మాత్రం. కానీ మనుషులు పడ్డారంటే అడ్రస్ ఉండరు, అస్సలు అడ్రస్ ఉండరు ఎవరు. అంత స్పీడ్గా వెళుతున్నాయి నీళ్ళు. ప్రకాశం బ్యారేజీ మార్నింగ్ వ్యూ చూడండి అందరూ. ఇంకా సూర్యుడు రాలేదు. కనకదుర్గమ్మ అమ్మవారి గుడి అంతా ఒకసారి రౌండప్ చేశాను. ఓవర్ బ్రిడ్జ్ అంతా చాలా బాగుంది. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.